నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, రేపు అతి శక్తివంతమైన పౌర్ణమి తిథి అండి. ఈ పౌర్ణమి తిథి మనకి గురువారం నాడు వచ్చింది కాబట్టి దీన్ని మనం కుబేర పౌర్ణమి అని కూడా పిలుస్తూ ఉంటాం. అందువల్ల ఈ కుబేర పౌర్ణమి రోజున మనం ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉంటామండి. చాలామంది అక్క మీరు పౌర్ణమి రోజున చేస్తే నిజంగా ప్రపంచానికి శక్తి ఎక్కువగా ఉంటుందని, ఏ పరిహారం చేసినా వెంటనే జరుగుతుందని చెబుతున్నారు కదా, కానీ మాకు ఇంకా కూడా జరగటం లేదక్క అని చెప్పి బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. వాళ్ళందరికీ కూడా ఒకే ఒక్క రీజన్ అండి, ఎందువల్ల ఇలా జరుగుతుంది అనే దానికి కారణం ఏంటి అని అంటే, మనం చేసేటప్పుడు ఏదైనా సరే పరిహారం పూజలు చేసేటప్పుడు నిజంగా అవి 100కి 100% నెరవేరాలి అని అంటే కనుక మనం చేసే మంచి రోజులలో పొద్దున్న పూట స్నానం చేసేటప్పుడు ఇప్పుడు నేను చూపించబోయే ఈ 3 వస్తువులని కనుక మనం వాటర్లో కలిపి, అంటే స్నానం చేసే ఆ బకెట్ నీళ్ళల్లో కలిపి స్నానం చేస్తే కనుక నిజంగా అండి ఒక మంచి ఎనర్జీ కూడా వస్తుంది, ఒక నమ్మకం, ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది కలుగుతుంది. అప్పుడు ఎలాంటి ఆటంకాలు మన దాకా రావండి. మనం ఈ పూజ చేసుకోవాలని మనం నిర్ణయించుకుంటూ ఉంటాం, ఒక పౌర్ణమి రోజున గుడికి వెళ్ళాలని అనుకుంటాం, ఒక దీపారాధన చేయాలని అనుకుంటూ ఉంటాం. అవన్నీ కూడా నెరవేరలేకపోవడానికి కారణం ఏంటి? మన ఒంట్లో ఉన్న ఒక నెగిటివ్ వైబ్రేషన్ కానీ, ఒక బద్ధకం అనేది కానీ, ఇవన్నీ కూడా పోవాలి అని అంటే పొద్దున చేసే స్నానం చేసే నీటిలో కనుక ఈ 3 వస్తువులని చక్కగా ప్రత్యేకమైన రోజులలో అయినా సరే మనం ఉపయోగించగలిగితే నిజంగా అండి ఎలాంటి ఆటంకాలు లేకుండా చేసిన పరిహారాన్ని ప్రతిఫలము దక్కుతుంది, మన అనుకున్న పనులు కూడా సక్సెస్ అవుతాయి. ఇంకా ఈ వాటర్లో వేయవలసిన వస్తువులు ఏంటి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా ఎటువంటి సమయంలో చేసుకోవాలి, పౌర్ణమి గడియలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉన్నాయనేది కూడా ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి చాలామందికి తెలియని వాళ్ళందరికీ కూడా నేను చెప్పి మన ఛానల్ ఉందని చెప్పి వాళ్ళు చూడడం మట్టుకే కాకుండా మీ ద్వారా చాలామంది వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటున్నారు. పలానా రోజున పంచమి తిథి అని, పలానా రోజున పౌర్ణమి అని తెలుసుకొని పరిహారాలు చేస్తున్నారు అని అంటే ఆ పుణ్యం అనేది మీకు ఒక్కళ్ళకే దక్కుతుందండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. మా సమస్యలు కూడా ఎన్నో పరిష్కరించుకున్నాము. మీరు కూడా సమస్యలు ఉంటేనే ఈ గురువు గారికి కాల్ చేసి సమస్యలే ఉన్నాము స్వామి, పరిష్కారం చెప్పండి దయచేసి అని చెప్పి గురువుగారిని మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వగలరు. ఎటువంటి సమస్యనైనా సరే ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. అంతేకాకుండా స్త్రీ పురుష వశీకరణ ప్రత్యేకంగా చేస్తారు. నమ్మకంతో ఈ గురువు గారికి ఒకసారి కాల్ చేయండి. ఆయన పేరు కోయరాజు సుబ్రహ్మణ్యం రాజు గారు. ఆయన ఫోన్ నెంబర్ అండి 6303087995. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. ఈ పౌర్ణమి గడియలు అనేవి మనకి ఈరోజు సాయంత్రం నుంచి అండి, అంటే బుధవారం నాడు, బుధవారం సాయంత్రం నుంచి 22వ తారీఖు సాయంత్రం 7:30 గంటల నుంచి మనకి 23వ తారీఖు సాయంత్రం 7:30 గంటల వరకు ఈ పౌర్ణమి గడియలు ఉన్నాయండి. అందువల్ల రేపు తెల్లవారుజామున ఈ పౌర్ణమి గడియలు ఉన్నాయి కాబట్టి నిజంగా అండి ప్రపంచానికి ఎంత శక్తి ఉంటుందనేది మీకు తెలుసు. అంటే ఈ పౌర్ణమి అమావాస్య తిథులలో నిజంగా మనం చేసే పరిహారాలకి ప్రపంచం కూడా మనకి సహాయం చేస్తుందని ఏ కోరిక అయితే మనం కోరుకుంటున్నామో అవన్నీ కూడా మన దగ్గరికి చేర్చగలిగే శక్తి ఈ పౌర్ణమి గడియలు కూడా ఉన్నాయండి. అందువల్ల ప్రపంచం అంటే ఈ పంచభూతాల సాక్షిగా మనం చేయబోతున్నామన్నమాట. అందువల్ల పొద్దున్నే లేవగానే నిజంగా మీరు ఎన్ని గంటలకు స్నానం చేసేవాళ్ళైనా సరే, తెల్లవారుజామున 6ంటికైనా 7ంటికైనా ఎన్ని గంటలకి చేసినా కూడా ఈ విషయాన్ని ఫాలో చేయండి ఫ్రెండ్స్. నిజంగా ఎలాంటి ఆటంకాలు లేకుండా మీరు ఏదైతే కోరిక కోరుకుంటున్నారో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇంకా స్నానం చేయడానికి ముందుగా ఒక చిన్న విషయం అండి, ఎప్పుడు కూడా మనం బాత్రూమ్కి వెళ్ళి స్నానం చేయడానికి ముందు బకెట్లో ఇంకెవరైనా సరే స్నానం చేసేప్పుడు ఒక పరిహారం చెబుతున్నాము, ఈ వాటర్లు ఇవి కలిపి స్నానం చేశారని అంటే వాళ్ళు ఏదైనా ఇంకా బకెట్లో నీళ్లు బ్యాలెన్స్ ఉంటే కనుక ఆ నీళ్లు కింద పారపోసేసి మళ్ళీ ఎవరైనా చేసేటప్పుడు ఆ వాటర్ని మళ్ళీ కూడా మనం కొత్తగా పట్టుకొని ఆ బకెట్ నిండా పట్టుకొని స్నానం చేసేటప్పుడు మళ్ళీ కూడా ఈ 3 వస్తువులని అంటే విడివిడిగా ఎవరికి వాళ్ళు చేస్తూ ఉంటాం కాబట్టి అవంతా కూడా అయిపోయిన తర్వాత ఏదైనా మిగిలితే కనుక ఆ వాటర్ని మనం కింద పారపోసేయాలన్నమాట. మళ్ళీ స్నానం చేసేటప్పుడు కొత్తగా పట్టుకోవాలి. ఇంకా ఆ 3 వస్తువులు ఏంటని తెలుసుకోవడానికి ముందుగా ఒక ఆవిడ మనకి ఒక మంచి కమెంట్ పెట్టారండి. అదేంటో మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆవిడ ఏమంటున్నారంటే, జై వారాహి వజ్రఘోషం అక్క, నిజంగా it's real అక్క, ఈ మెసేజ్ రియల్ రియల్ అమ్మ నన్ను కరుణించారక్క. నేను ఆఫ్టర్నూన్ హోరా సమయంలో చేశానక్క. అంటే ఏంజల్ నెంబర్స్తో ఉన్న నోట్లని మీరు దేవుడి గదిలో బియ్యం డబ్బాలో పెట్టమన్నారు కదా, అంటే బియ్యం ఒక గిన్నెలో పోసి దాంట్లో ఈ నోట్లను పెట్టమన్నారు కదా, అలా నేను హోరా సమయంలో 8కి చేశానక్క. నాకు మంత్లీ శాలరీ వచ్చింది. జై వారాహి మాత. ఎవ్రీ మంత్ ఇలాగే ఇప్పటి నుంచి నేను ఇలాగే చేస్తానక్క అని చెప్పేసి జై వారాహి మాత అని చెప్పి ఒక ఆవిడ పంపించారండి. నిజంగా కరెన్సీ నోట్లండి, అంటే మనకి ఏంజల్ నెంబర్స్ ఉన్న కరెన్సీ నోట్లు అనమాట. 786 కానీ 777 కానీ 333 నెంబర్స్ ఏవైనా ఉన్నా కూడా వాటిని ఏం చేయాలనేది మన ఛానల్లో పెట్టామండి. ఆ వీడియోను కూడా మీరు చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదాం. మీరు పొద్దున్నే లేవగానే మీరు స్నానం చేసే నీటిలో ఎప్పుడూ కూడా అండి, రోజు చేయాల్సిన అవసరం అనేది లేకపోయినా కూడా కనీసం ఇలాంటి శక్తివంతమైన రోజులలో, అంటే రేపు పౌర్ణమి తిథి కాబట్టి ఖచ్చితంగా మీరు మర్చిపోకుండా చేసుకోండి ఫ్రెండ్స్. అందుకు కావాల్సిన వస్తువులు ఏంటి అని అంటే చూడండి ఫ్రెండ్స్, స్క్రీన్ మీద చూపిస్తున్నాను కదా, అవి ఏంటి అని అంటే ఈ 3 వస్తువులు కూడా కొంచెం కల్లుప్పు అండి, ఒక హాఫ్ స్పూన్ కల్లుప్పు, కొంచెం ఒక చిటికెడు పసుపు, ఆ తర్వాత ఒక స్పూను పాలండి. ఆ బకెట్ నీళ్ళల్లో ఈ 3 వస్తువులని వేసి బాగా కలిపి ఆ నీళ్ళను పోసుకోండి ఫ్రెండ్స్. నిజంగా అండి అదృష్టానికి అదృష్టము కలిసి వస్తుంది, ఆరోగ్యానికి ఆరోగ్యము కలిసి వస్తుంది. నిజంగా లక్ష్మీ కటాక్షం పెంపొందించడానికి నిజంగా ఈ కల్లుప్పు అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ మూడు వస్తువులని కూడా కొంచెం కొంచెంగా మీరు బకెట్లో ఎంతమంది అయితే మీ ఇంట్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా విడివిడిగా ఒక్కొక్క బకెట్లో వాళ్ళు స్నానం చేసేటప్పుడు ఈ 3 వస్తువులు కూడా వేయండి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, అంటే అండి 5 సంవత్సరాల పిల్లల నుంచి మీరు పెద్దవాళ్ళు వయసు బాగా ముసలివాళ్ళు అయిపోయినా కూడా వాళ్ళు కూడా స్నానం చేయొచ్చు, చక్కగా ఆరోగ్యంగా ఉండాలి, ఇంకా ముందు ముందు మాకు ఎలాంటి కష్టము ఉండకూడదు అని అనుకున్నప్పుడు నిజంగా ఇలాంటి రోజుల్లో ఇలా స్నానం చేస్తే చాలా మంచి ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఏ పని చేసినా, ఏ గుడికి వెళ్ళి ఒక చిన్న దీపారాధన వెలిగించినా, ఏ గుడికి వెళ్ళకపోయినా ఇంట్లో ఒక దీపారాధన అమ్మవారి ముందు చేయండి. వారాహి అమ్మవారి ముందు మనం ఎప్పుడూ చేసేలాగా ఈ రోజు అంటే పౌర్ణమి రోజు చేస్తే ఇంకా మంచిదండి. అలా చేసి చూడండి, ఒక చిన్న దీపారాధన వెలిగించి చూడండి, వెంటనే మీ కోరిక తీరడానికి కూడా మంచి అవకాశాలు ఉంటాయన్నమాట. చాలామందికి ఫలించట్లేదు అని చెప్పి బాధపడడానికి ఇది కూడా ఒక కారణం అయి ఉండొచ్చు. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.